ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో మీరు ఎవరికి ఓట్ చేయబోతున్నారు?
టీడీపీకి.
ఆ, ఎందుకు టీడీపీ?
ఎందుకంటే అతనిదే బావుంది మొత్తం, అందుకు అందుకే అతనికే ఓట్ చేయాలనుకుంటున్నాం.
ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో మీరు ఎవరికి ఓట్ చేయబోతున్నారు?
జనసేన.
అంటే ఇప్పుడు టీడీపీ ప్లస్ జనసేన అలయన్స్లో ఉన్నది కదా,
అంటే ఇద్దరిలో ఎవరొచ్చినా పర్లేదు. కానీ జనసేన వస్తే బావుండనుకుంటున్నా.
అంటే ప్రస్తుత గవర్నమెంట్ బాగాలేదా?
బా నాకు నచ్చలేదు.
మీరు చెప్పండి మేడం, ప్రస్తుత గవర్నమెంట్ ఎలా ఉన్నది?
బానే ఉంది. అంటే టీడీపీకి వస్తే ఇంకా కొంచెం బెటర్‌గా చేస్తారు కదా!
ఆహ్, అంటే దీంతో పోలిస్తే పాస్ట్‌లో ఇంకా బావుంది కదా! సో, టీడీపీ అయినా, జనసేన ఎవరైనా పర్లేదు.
నెక్స్ట్ సీఎం ఎవరంటారు?
నెక్స్ట్ సీఎం నూటి నూరు శాతం కూడా కూడా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు, మాకు అపూర్వమైన నమ్మకం ఉంది.
అంటే ఎందుకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలి?
మరి రాజశేఖర రెడ్డి తరహాలో వీరు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పరిపాలిస్తారు, ఏదో చేస్తారు, రాష్ట్రానికి న్యాయం చేస్తారు, విద్యలో కానీ వైద్యలో కానీ అన్నింటిలో కూడా రాణిస్తారని మాకు నమ్మకం ఉండేది. కానీ ఆ నమ్మకం పూర్తి సహకారం పూర్తిగా పోయింది. రేపు రానున్న చదువులో జనసేన జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం స్థాపించడం ఖాయమని చెప్తున్నాం.
అంటే ఒక పక్కన ఇక్కడ వైసీపీ ప్రభుత్వం తొంభై ఎనిమిది శాతం మేము హామీలు నెరవేర్చమంటున్నారు, మరి దీనిని బట్టి ప్రజలు నమ్మరంటారా?
హామీలు ఎవరికి పనికొచ్చేవి కాదు, హామీలు వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళకి పనికొచ్చేవి తప్పించి కానీ ప్రజలకు పనికొచ్చేవి కాదనేసి మా నమ్మకం.
అంటే ఇప్పుడు T D P, B J P plus Janasena party యొక్క ఆ పొత్తు ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
పొత్తు ప్రభావం అనేది మూడు పార్టీలు ఉమ్మడిగా వెళ్తాయా లేదంటే జనసేన టీడీపీ కలిసి వెళ్తుంది అనేది పార్టీ నిర్ణయిస్తుంది. ఆ నిర్ణయం మేరకు మేమందరం కూడా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ప్రస్తుత పరిపాలన ఎలా ఉన్నది?
ప్రస్తుత పరిపాలన దారుణంగా ఉంది.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మీరు ఎవరికి ఓటేయబోతున్నారు?
మన టీడీపీ వస్తుంది పక్కాగా.
ముఖ్యమంత్రిగా ఎవరిని చూద్దాం అంటున్నారు?
మన చంద్రబాబు నాయుడిని.
అంటే ఇప్పుడు ఒకవేళ టీడీపీ జ జనసేన పొత్తులో వస్తే మరి ఇద్దరికి సీఎం కావాలంటున్నారు,
రాదు అది, సీఎంఏ చంద్రబాబు నాయుడు వస్తుంది పక్కా గ్యారంటీ.
ఎందుకు రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు కావాలి?
ఇప్పుడున్న పరిపాలన బాగాలేదు కాబట్టి, పడతనం కాబట్టి, ఉద్యోగస్తులు రిస్క్ పడతనం కాబట్టి.